Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆస్ట్రేలియాతో జరగబోయే T20 series సంబంధించి జట్టును అయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. ఈ జట్టులో చూసుకుంటే హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్కి అయితే భారీ షాక్ అయితే తగిలింది. ఇద్దరికి ఎందుకని షాక్ తగిలింది అనే విషయాల గురించి, ఓవరాల్గా స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి మాత్రం అయితే వెస్టిండీస్తో అయితే రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడుతుంది. ఇప్పటికే తొలి టెస్ట్ అయితే విజయం సాధించింది. అయితే టెస్ట్ సిరీస్ ముగిసిన వెంటనే మన టీమిండియాకి వచ్చేసరికి ఆస్ట్రేలియాతోని 5 మ్యాచ్ల T20 సిరీస్తో పాటు 3 మ్యాచ్ల ODI series అయితే జరగబోతుంది. అయితే మొదటగా చూసుకుంటే T20 series అయితే జరగబోతుంది, 5 మ్యాచ్ల T20 సిరీస్కి. అదే సిరీస్కు సంబంధించి మన బీసీసీఐ మాత్రమైతే ఫుల్ స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ స్క్వాడ్లో చూసుకుంటే మాత్రమైతే ఒక ఇద్దరు ప్లేయర్లకు అయితే భారీ షాక్ అయితే తగిలింది. హార్దిక్ పాండ్యా అయితే ఆడడం జరిగింది, కాకపోతే ఈ సిరీస్లో వచ్చేసరికి దూరం అవడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ కూడా T20 సిరీస్కి అయితే దూరం అవ్వడం జరిగింది. అయితే ఇద్దరు ప్లేయర్లు వచ్చేసరికి గాయంతోనైతే దూరం అవుతున్నట్లు అయితే బీసీసీఐ అయితే వెల్లడించడం జరిగింది. రిషబ్ పంత్కి వచ్చేసరికి ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో అయితే గాయం అవడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యా వచ్చేసరికి ఏషియా కప్లో అయితే గాయం అవడం జరిగింది. ప్రజెంట్ వీరిద్దరు కూడా గాయం నుంచి అయితే ఇంకా పూర్తి స్థాయిలో కోలుకోకపోవడంతో అయితే ఇద్దరు వచ్చేసరికి T20 సిరీస్కి అయితే దూరం అవుతున్నట్లయితే బీసీసీఐ అయితే వెల్లడించడం జరిగింది. అయితే వీరిద్దరు దూరం అవడంతో ఇద్దరి ప్లేస్లో వచ్చేసరికి మరో ప్లేయర్ని అయితే తీసుకోవడం జరిగింది. హార్దిక్ పాండ్యా ప్లేస్లో వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డిని, వాషింగ్టన్ సుందర్ని అయితే ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ ప్లేస్లో వచ్చేసరికి జితేశ్వర్ శర్మ, అదేవిధంగా సంజు సామ్సన్ వికెట్ కీపర్ పొజిషన్లో అయితే ఎంపిక చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఇద్దరు ప్లేయర్లు అయితే అందుకే దూరం అవుతున్నారు. అదేవిధంగా T20 సిరీస్కి వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్ ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే చాలా రోజుల తర్వాత T20 సిరీస్లోకి అయితే రావడం జరిగింది. ఓవరాల్గా స్క్వాడ్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓవరాల్గా స్క్వాడ్లో చూసుకుంటే మాత్రమైతే Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Abhishek Sharma, Tilak Varma, Nitish Kumar Reddy, Shivam Dube, Axar Patel, Jitesh Sharma, Varun Chakravarthy, Jasprit Bumrah, Arshdeep Singh, Kuldeep Yadav, Harshit Rana, Sanju Samson, Rinku Singh, Washington సుందర్లతో కూడిన ఫుల్ స్క్వాడ్ అయితే బీసీసీఐ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. యథావిధిగా ఏషియా కప్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే జట్టును అయితే కొనసాగించినట్టు క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. ఒక హార్దిక్ పాండ్యా మాత్రమైతే ఇందులో అయితే మిస్ అవ్వడం జరిగింది. అతని ప్లేస్లో అయితే నితీష్ కుమార్ రెడ్డి అయితే తీసుకురావడం జరిగింది. మిగతా పొజిషన్లో మాత్రం అయితే సేమ్ అదే విధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే స్క్వాడ్లో చూసుకుంటే మాత్రమైతే పేస్ విభాగంలో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, కుమార్ రెడ్డిని పేస్ విభాగానికి పేస్ బలం అయితే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్తో కూడిన స్పిన్ అటాకింగ్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మన టీమిండియా స్క్వాడ్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఓవరాల్గా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, జితేశ్వర్ శర్మ, రింకు సింగ్, సంజు సామ్సన్తో కూడిన బ్యాటింగ్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటారు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఆల్రౌండర్ కేటగిరీలో కానీ ఓవరాల్గా టీం మాత్రం అయితే చాలా అంటే చాలా పటిష్టంగా అయితే కనబడుతుంది. ఓవరాల్గా స్క్వాడ్ మాత్రం అయితే బాగానే ఉంది. మరి ఈ స్క్వాడ్లో వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో ఏ విధంగా ఉంటుందని అయితే చూడాలి. మ్యాక్సిమం ఏషియా కప్లో ఏ ప్లేయింగ్ లెవెన్తో బరిలో దిగిందో టీమిండియా సేమ్ అదే ప్లేయింగ్ లెవెన్తో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. హార్దిక్ పాండ్యా ప్లేస్లో వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి అయితే తుది జట్టులో వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఆస్ట్రేలియా పిచ్లు వచ్చేసరికి పేస్ అటాకింగ్ పిచ్లు కాబట్టి ఒకే స్పిన్నర్తో ముగ్గురు పేసర్లతో అయితే బరిలో దిగే అవకాశం ఉంటుంది. అప్పుడు జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ పేసర్లతో అయితే బరిలో దిగుతున్నారు. అప్పుడు వరుణ్ చక్రవర్తి అదేవిధంగా కుల్దీప్ యాదవ్ వచ్చేసరికి స్పిన్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. పేస్ ఆల్రౌండర్గా నితీష్ కుమార్ రెడ్డి, శివం దుబే ఇద్దరు కూడా పేస్ ఆల్రౌండర్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం అయితే ఈ విధంగానే ఉంటుంది. బ్యాటింగ్ డిపార్ట్మెంట్ చూసుకుంటే మాత్రం అయితే సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, తిలక్ వర్మ, శుభం దుబే, అక్షర పటేల్, సంజు సామ్సన్, శివం దుబేలతో కూడిన బ్యాటింగ్ అటాకింగ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. 5 మ్యాచ్ల T20 series schedule మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. తొలి T20 వచ్చేసరికి అక్టోబర్ 29 అయితే జరగబోతుంది. సెకండ్ T20 వచ్చేసరికి అక్టోబర్ 31న, మూడో T20 వచ్చేసరికి నవంబర్ 2న, నాలుగో T20 వచ్చేసరికి నవంబర్ 6న, ఏడో T20 వచ్చేసరికి నవంబర్ 8న అయితే జరగబోతుంది. T20 series ముగిసిన వెంటనే మనకైతే ODI series అయితే ప్రారంభం కాబోతుంది. ODI series సంబంధించి జట్టు విశ్లేషణ మాత్రం అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉండడం జరిగింది. ఆ వీడియో కూడా చూసి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓవరాల్గా T20 సిరీస్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరికి చోటు లభించే అవకాశం ఉందని అయితే రాబోయే వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.